దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తున్న మోడీ ప్రభుత్వంఅమ్రిష్ పటేల్, ట్యూసీ జాతీయ అధ్యక్షులు. Nizamabad Trade Union Centre of India TUC రాష్ట్ర మహాసభల సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి కలెక్టరేట్ వరకు వేలాది మంది కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహించి పాత కలెక్టరేట్ గ్రౌండ్లో బహిరంగ సభ జరిపారు. ఈ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా హాజరైన టీయూసీ జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ అమ్రిష్ పటేల్ మాట్లాడుతూ,
టీయూసీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభల్లో ముఖ్యంగా కార్మిక వర్గానికి ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను నాలుగు కోడ్లుగా భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ కనీస వేతనాలను సవరించి, ఎప్పటికప్పుడు ధరలకు అనుకూలంగా సవరించి జీవోలను విడుదల చేయాలనేటటువంటి సోయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు లేదనేది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ రకంగా కార్మిక వర్గాన్ని దోపిడీ చేయడానికి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు, టాటా, బిర్లా, అంబానీ, ఆదానీలకు కట్టబెట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి తప్ప కార్మిక వర్గానికి ఒరిగింది ఏమీ లేదు. అట్లా నిత్యం ఫ్యాక్టరీలను బంద్ చేయడం, ప్రైవేటీకరించడం, అమ్మివేయడం వల్ల రోజు రోజుకు కార్మికులు తగ్గుతున్నారు తప్ప పెరిగే సమస్య లేదు. నిరుద్యోగాన్ని రూపుమాపుతానని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మోదీ గారు ప్రకటించారు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తానన్నారు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి, విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బులంతా కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఖాతాలో 15 లక్షలు వేస్తానన్నారు. కార్మిక వర్గం, మహిళలు అందరూ ఆత్మగౌరవంతో బ్రతికేటట్టు రాజ్య పరిపాలన ఉంటుందని చెప్పి దానికి వ్యతిరేకంగా భిన్నమైనటువంటి వైఖరిని ఇవాళ పేదలు కొట్టి పెద్దలకు వేసేటటువంటి విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. కనుకనే వేతనాల మీద, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ మీద, ఇతర సమస్యల మీద ఈ మహాసభలో చర్చించి కర్తవ్యాలను రూపొందించుకోబోతున్నామని చెప్పి టీయూసీఐ రాష్ట్ర కమిటీ అధ్యక్షునిగా పేర్కొంటున్నాను.